క్వశ్చన్, రేవంత్ రెడ్డి సర్కార్ని ఎప్పుడు కూల్చబోతున్నారు? ఎన్నికల ముందా, ఎన్నికల తర్వాత?
చూడండి, రేవంత్ రెడ్డి గారిని కూల్చాల్సిన అవసరము మాకు లేదు. రేవంత్ రెడ్డి గారిని కూలుస్తాము అన్న డైరెక్ట్గా నేను ఏ రోజు కూడా చెప్పినటువంటి సందర్భము లేదు. నేను చెప్పినటువంటిది చాలా స్పష్టంగా తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది మంది భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలు నాతో టచ్లో ఉన్నారని అబద్ధపు ఆరోపణలు చేసినటువంటి komatireddy venkat reddy గారిని నేను ఒకటే విషయం చెప్పాను. ముందు మీ తమ్ముడు నీకు టచ్లో ఉన్నాడో లేదో తెలుసుకో, నీ తమ్ముడే నీతో టచ్లో లేడు, నువ్వు మా ఎమ్మెల్యేల గురించి ఎందుకు మాట్లాడుతూ ఉన్నావు? మా ఎమ్మెల్యేలు ఎవరు కూడా ప్రజల్లోకి వచ్చిన వాళ్ళు, ప్రజల మధ్య నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళు ఇట్లా పార్టీ మార్చే ఆలోచన ఎవరికి లేదు. అలాంటి ఆలోచన మా భారతీయ జనతా పార్టీ ఉండదు. మీరు అనవసరంగా ఇట్లా మాట్లాడద్దు. ఒకవేళ మా ఎమ్మెల్యేని టచ్ చేసి చూడు, మీ ఈ ఈ ప్రభుత్వం మీలాగా మేము ఆలోచన చేస్తే. ఎందుకంటే ఈరోజు ఇదే రేవంత్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు వేరే పార్టీల నుంచి ఎమ్మెల్యేలు రాజీనామా చేయకుండా మీరు పార్టీలు మారుస్తే చెప్పులతో కొట్టమన్నారు కదా. మరి అదే రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఇతర పార్టీల నుంచి ఎమ్మెల్యేలు తెచ్చుకొని నేను బలోపేతం అవుతున్నానని చెప్తా ఉన్నారు కదా. మరి రాజీనామా చేయించకుండా, మరి భారతీయ జనతా పార్టీ చరిత్ర ఎప్పుడైనా కూడా భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే ఎవరైనా మా పార్టీలోకి వస్తే రాజీనామా చేయించి మేము ఎన్నికలకు వెళ్ళినటువంటి చరిత్ర మాకున్నది.
ఏ రాష్ట్రాల్లోనూ జరగలేదా?
తెలంగాణ రాష్ట్రం గురించి నేను మాట్లాడుతున్నాను. తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఈటల రాజేందర్ గారు వచ్చినప్పుడు ఈటల రాజేందర్ గారిని రాజీనామా చేయించి ఎన్నికలకు పంపించినాం. అదే మాదిరిగా komatireddy rajagopal reddy గారు వచ్చినా మేము ఆయన రాజీనామా చేయించి ఎన్నికల బరిలోకి పంపించాము. మేమేం చెప్పామంటే, మేము మీలాగా ఆలోచన చేస్తే, మీలాగా మేము మీరు అన్నట్టు డోర్లు ఓపెన్ చేస్తే, గేట్లు ఓపెన్ చేస్తే మీ ప్రభుత్వం ఉన్నది అరవై నాలుగు మాత్రమే, ఐదు ఐదుగురు ఎమ్మెల్యేలు వెళ్ళిపోతే మీ ప్రభుత్వం కూలిపోతుంది అన్న ఉద్దేశంతో నేను మీలాగా మేము కూడా ఆలోచన చేస్తే మీ ప్రభుత్వం కూలిపోతున్న సంగతి నేను ఆ సందర్భంగా మాట్లాడడం వాస్తవం. కానీ భారతీయ జనతా పార్టీకి అలాంటి ఆలోచన ఎప్పుడూ లేదు,
కానీ మీరు నో నో కానీ మీరు ఐదుగురు మంత్రులు టచ్లో ఉన్నారు అని మీరు అన్నారు, అరవై మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు అని ఈటెల రాజేందర్ అన్నారు. ఒకటి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీ ఎమ్మెల్యేలతో టచ్లో ఉన్నారా? మీ ఎమ్మెల్యేలను లాక్కుంటున్నారు, ట్రై చేస్తున్నారని మీ ఎమ్మెల్యేలు, మీరు శాసనసభాపక్ష నేతగా ఉన్నారుగా, మీకేమైనా ఫిర్యాదు చేశారా?
ఇలాంటిది లేదు. వారు ఊరికే మాట్లాడుతూ ఉన్నారు. మా ఎమ్మెల్యేలు ఎవరితో టచ్లో ఉండాల్సిన అవసరం లేదు. మా ఎమ్మెల్యేలు చాలా నిక్కార్సుగా భారతీయ జనతా పార్టీ వెంటే ఉన్నారు. భారతీయ జనతా పార్టీ కోసమే వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలు కూడా ఎమ్మెల్యేలు ఎప్పుడు కూడా అలాంటి ఆలోచన చేయరు. నేను అదే విషయం తెలియజేస్తా ఉన్నాను. మీరు అనవసరంగా ఒక మంత్రిగా ఉండే ఈ రకమైనటువంటి స్టేట్మెంట్ ఇవ్వడం మంచి పద్ధతి కాదు. మీరు ఇతర పార్టీల నుంచి ఏ ఏ రకంగా అయితే మీరు ఎమ్మెల్యేలని తీసుకుపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అప్రజాస్వామికంగా, మేము కూడా మేము కూడా అదే ఆలోచన చేస్తే
నో నో నేను అన్నది అది కాదు. బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలను తీసుకుంటున్నారు, బీజేపీ నేతలతో టచ్లో ఉన్నారు అని శాసనసభ పక్ష నేతగా మీ ఎమ్మెల్యేలు, మీ మిగిలిన ఏడు మంది ఎమ్మెల్యేలు మీకేమన్నా ఫిర్యాదు చేశారా?
అలాంటిది ఎవరు లేరండి.
మరి మీకు మీకు అనుమానం ఎక్కడ కలిగింది?
అలాంటి ఆలోచన అనుమానమే లేదు.
మన ఎమ్మెల్యే టచ్లో ఉన్నారు
వారు ఇచ్చిన స్టేట్మెంట్కి నేను కౌంటర్ ఇచ్చాను. వారు ఇచ్చిన స్టేట్మెంట్కి మాత్రమే మా ఎమ్మెల్యేలను
ఏమన్నారు? ఏమన్నారు ఈటెల రాజేందర్ ఏమన్నారు? బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారని అన్నారా?
బీఆర్ఎస్ కాదండి, ఒకవేళ బి ఎవరు
అదే బీజేపీ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారని అన్నారా? ఈటెల రా komatireddy venkat reddy?
komatireddy venkat reddy గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు నాతో టచ్లో ఉన్నారు, ఎనిమిది మంది పూర్తి ఎనిమిది ఎనిమిదికి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారని అబద్ధపు మాటలు చెప్తే, ఇలాంటి ఒక మంత్రిగా ఉండి ఈ రకమైనటువంటి స్టేట్మెంట్ ఇవ్వడం మంచి పద్ధతి కాదు. మీ రకంగా మేము ఆలోచన చేస్తే, మీ రకంగా మేము గేట్లు ఓపెన్ చేస్తే మీ ప్రభుత్వం కూలిపోతుందని చెప్పాను. నేను ఈరోజు కూడా చెప్తా ఉన్నాను. ఇప్పుడు వాళ్ళ వాళ్ళలాగా ఇప్పుడు వాళ్ళు గేట్లు ఓపెన్ చేస్తే రేపు టూ థర్డ్ ఎమ్మెల్యేస్ అంతా కూడా భారతీయ బీఎస్పీకి అదేంది బీఆర్ఎస్కి వెళ్ళి మా వైపు వచ్చేస్తారు. మేము గేట్లు ఓపెన్ చేస్తే ఇంకా అక్కడ ఎవరు మిగిలరు అన్నారు కదా. మరి గేట్లు ఓపెన్ చేసి పాటకు ఓపెన్ చేసి అన్ని ఓపెన్ చేసి మరి ఎందుకు పోకపోయి? ఒకరిద్దరు పాపం పెద్ద మనుషులు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం పోతే మా కేకే గారు లాంటి వాళ్ళు, లేకుంటే పాపం శ్రీహరిరావు లాంటి కంపెన్షనర్ గ్రౌండ్లో బిడ్డకు సీట్ వస్తుందనో ఒకరిద్దరు వెళ్తే వెళ్ళి ఉండొచ్చు. కానీ ఎవరైనా ఇప్పుడు గేట్లు ఓపెన్ చేస్తే ఎందుకు పోకపోయి? ఇష్యూ అది కాదండి. నువ్వు గేట్ ఓపెన్ చేసినావా, నువ్వు పాటకులు ఓపెన్ చేసినావా, నీ క్రెడిబిలిటీ కూడా ఇంపార్టెంట్. ఇలా ముఖ్యమంత్రిగా నువ్వు మాట్లాడేటువంటి మాటలు, నేను గేట్లు ఓపెన్ చేస్తాను, నేను అప్రజాస్వామ్యంగా ఎవరైనా ఎత్తుకపోతానని చెప్పి మీరు అయితే మాట మాట్లాడుతూ ఉన్నారో అది మంచి పద్ధతి కాదు అని నేను చెప్పాను.
అంటే రేవంత్ రెడ్డి క్రెడిబిలిటీ లేదని మీరు అంటున్నారా? రేవంత్ రెడ్డి
క్రెడిబిలిటీ ఉంటే రావాలి కదండి. క్రెడిబిలిటీ ఉంటే నువ్వు గేట్లు నువ్వే అన్నావు, గేట్లు ఓపెన్ చేస్తే ఏ పార్టీలో ఒక్కరు కూడా ఉండరని నేను చెప్పావు కదా. మరి గేట్లు ఓపెన్ చేస్తే, పాటకు ఓపెన్ చేస్తే, అన్నీ ఓపెన్ చేసినావు, మరి ఎందుకు
అంటే రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ గురించి, అంటే కాంగ్రెస్ నేతలు బీఆర్ఎస్ గురించి మాట్లాడారు, బీజేపీ ఎమ్మెల్యేలతో టచ్లో ఉన్నారనే సంకేతాలు మీకు, మళ్ళీ అదే క్వశ్చన్ ఎందుకు అడుగుతున్నానంటే సంకేతాలు మీకు ఉన్నాయా లేకపోతే
అలాంటి అలా అలా అలాంటి ఆలోచన భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలు ముట్టుకునే సాహసము
మరి భయం లేనప్పుడు నలభై ఎనిమిది గంటల్లో కూల్ చేస్తామని ఎందుకన్నారు? ఐదుగురు మంత్రులు నాతో టచ్లో ఉన్నారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా మాతో టచ్లో ఉన్నారు.
ఎస్
కోమటిరెడ్డి వెంకటరెడ్డికి షిండే బాధ్యతలు అప్పగిద్దామని అనుకుంటే నమ్మకం లేక మేము అప్పగించలేదు, మిగిలిన నలుగురులో ఎవరినో ఒకరిని చూస్ చేసుకుంటాను మీరేగా అన్నారు.
మేము ఇస్తామని చెప్పలేదు, ఆయన చేయడానికి సిద్ధంగా ఉన్నాం, మేము మేము నమ్మకం లేదు, అలాంటి పాత్ర ఇవ్వమని చెప్తా ఉన్నాం.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి బీజేపీతో టచ్లో ఉన్నారా?
ఎస్, ఐదుగురు ఎం
అడిగారా షిండే పాత్ర పోషిస్తానని?
మాతోటి చాలామంది టచ్లో ఉన్నారు, చాలామంది మా దగ్గరకు వచ్చి భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ఒకవైపు టీఆర్ఎస్ని చూశారు, టీఆర్ఎస్ పూర్తిగా వైఫల్యం చెందింది. మరోవైపు ఈరోజు కాంగ్రెస్ పార్టీని చూస్తూ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ కూడా పూర్తిగా వైఫల్యం చెందుతూ ఉంది.
మహేశ్వర్ రెడ్డి గారు, నేను అడిగిన క్వశ్చన్ అది కాదు, నేను అడిగిన క్వశ్చన్ అది కాదు, నేను స్ట్రైట్గా అడుగుతున్నాను.
కాబట్టి alternative alternative party yes
B BR B Congress నేతలు అన్నారు కాబట్టి మేము కూడా ఓపెన్ చేస్తే కాంగ్రెస్ నేతలు మా దాంట్లోకి రావడం టచ్లో ఉన్నారు అన్న ఉద్దేశంతో అన్నాను, కూల్చాలని ఉద్దేశం లేదు అని మీరు అంటున్నారు. కానీ మీరు మాట్లాడిన వీడియోలో ఐదుగురు మంత్రులు మాతో టచ్లో ఉన్నారు, అందులో ఒకరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని మీరు స్పష్టంగా మాట్లాడారు.
అవును చెప్తా ఉన్నాను.
షిండే బాధ్యతలు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి అప్పగిద్దామని అనుకుంటే నమ్మకం లేక మీకు ఆ బాధ్యత అప్పగించలేదు అని కూడా అన్నారు. అంటే ఆలోచన చేశారు షిండే బాధ్యతలు కాంగ్రెస్లో ఒక మంత్రికి అప్పగిద్దామని, రైట్
లేదండి, షిండే బాధ్యతలు నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను, వారన్నా మాకు మాకు వారి మీద నమ్మకం లేదన్నాను.
అన్నారా?
కానీ
కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారా షిండేలా నేను పాత్ర పోషించాలని సిద్ధంగా ఉన్నానని?
వారి లోపల వారి లోపల వారి లోపల ఏం మాట్లాడినో ఇప్పుడు చెప్పాల్సినటువంటి అవసరం నాకు లేదు. సమయం వచ్చినప్పుడు అన్నీ బయటకు వస్తాయి.
అంటే సమయం కాదా?
సమయం వచ్చినప్పుడు చెప్తాము. ఇప్పుడు ప్రస్తుతము ప్రస్తుతం వారు ఎవరెవరిని కలిసి వచ్చారు, ఎవరెవరు ఢిల్లీకి వెళ్ళి వచ్చారు, ఎవరెవరు ఏం మాట్లాడుతూ ఉన్నారు, అన్ని విషయాలు సమయం వచ్చినప్పుడు నేను చెప్తాను. కానీ ఇప్పుడు ఒక విషయం ఇప్పుడు ఒక విషయం ఇప్పుడు ఒక విషయం నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను.
ఐదుగురు మంత్రులు, ఒకటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీరు అంటున్నట్టు.
ఈరోజు టీఆర్ఎస్ ఫెయిల్యూర్ అయిపోయిన తర్వాత ఒకవైపు కాంగ్రెస్ కూడా పూర్తిగా వైఫల్యం చెందుతున్నటువంటి సందర్భంగా ఈ రాష్ట్రంలో ఆల్టర్నేటివ్గా భారతీయ జనతా పార్టీ మాత్రమే ఈ రాష్ట్రంలో ఆల్టర్నేటివ్ పార్టీగా ఎదుగుతున్నటువంటి సందర్భంగా భవిష్యత్తు కోరుకునేటువంటి ఏ నాయకుడైనా భారతీయ జనతా పార్టీ వైపే చూస్తూ ఉన్నారు.
ఓకే, నో నో మీరు ఎదగడానికి ఎటువంటి ప్రయత్నాలు ఓకే ఓకే భారతీయ జనతా పార్టీ పుంజుకుంటుందని అంటున్నారు. ఎస్, పుంజుకుంటున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఎనిమిది మంది శాసనసభ్యులను గెలుచుకుంది. నేను అంటుంది అది కాదు, ఐదు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మంత్రులు, అరవై మంది ఎమ్మెల్యేలు, ఐదుగురు మంత్రులు మీతో టచ్లో ఉన్నారా? కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒకడు, మిగిలిన నలుగురు ఎవరు
ఇప్పుడు కొంతమంది మా దగ్గరకు వచ్చి నాతో పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, నాతో పదిహేను మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, అవసరమైతే మేము సమయం వచ్చినప్పుడు నేను మీతో కలుస్తామని ఇప్పుడు మాతో కలుస్తున్నమాట వాస్తవమైన ఎస్ ఉంటారు, ఉన్నారు.
అన్నారా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు? ఎవరు మంత్రులు?
ఎవరు ఎవరైనా ఇప్పుడు నేను ఎట్లా రివీల్ చేయాలా? ఇప్పుడు ఎవరైనా రివీల్ చేయడానికి సందర్భం కాదు. నేను అనేది ఏంటంటే చాలామంది మంత్రులు, చాలామంది ఎమ్మెల్యేలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు మీద నమ్మకం లేని వాళ్ళు, రేపు భవిష్యత్తు భారతీయ జనతా పార్టీతో మా భవిష్యత్తు బాగుంటుంది అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మాతో టచ్లోకి వస్తారు. కానీ భారతీయ జనతా పార్టీ అధిష్టానం మాత్రం కానీ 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 భారతీయ జనతా పార్టీ
అంటే అరవై ఐదు మంది ఎమ్మెల్యేలు సొంతంగా సొంతంగా అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎందుకు కాంగ్రెస్లో వాళ్ళు భవిష్యత్తు బాగాలేదని అనుకుంటున్నారని మీరు అనుకుంటున్నారు?
సార్ ఈరోజు పూర్తిగా భారతీయ ఈరోజు పూర్తిగా కాంగ్రెస్ పార్టీ వైఫల్యం చెందుతున్న సందర్భం సార్. నేను ఒకటే చెప్తా ఉన్నాను, వారు డిసెంబర్ తొమ్మిదో తారీఖు కల్లా మేము ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తామని వారే చెప్పారు. వారు స్కెడ్యూల్ ఇచ్చారు. మేము జాబ్ నోటిఫికేషన్ దగ్గర నుంచి ఈరోజు రుణమాఫీ దగ్గర నుంచి నేను పూర్తిగా వారు దాని తర్వాత
నో నో నేను అన్నది ఓకే ఓకే వాళ్ళు ఏం చేస్తారు, పాలన ఏ విధంగా సాగుతుంది అన్న దాని గురించి మాట్లాడుతాం. నేను అన్నది కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడినప్పటి నుంచి, రేవంత్ సర్కార్ ఏర్పడినప్పటి నుంచి బీజేపీ నేతలు కావచ్చు, బీఆర్ఎస్ నేతలు కావచ్చు, తుమ్మితే ఊడిపోయే ముక్కు అనో కూలిపోయే ప్రభుత్వం అనో చేస్తూనే ఉన్నారు. బీజేపీ నేతలు కూడా మొదటి నుంచి చేస్తున్నారు. అంటే ఈ రోజు వచ్చింది కాదు. సో సందర్భానుసారం ప్రతి సందర్భంలో వస్తుంది. ఇప్పుడు ఎన్నికల ముందు మీరు అది చేశారు,
చూడండి, రెండు అంశాలు నేను చెప్తా ఉన్నాను.
అంటే ప్రయత్నం చేస్తున్నారు.
మళ్ళీ నో మళ్ళీ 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 నేను ఏం చెప్తా ఉన్నానంటే, ఎప్పుడైనా కూడా నాయకత్వంలో ఒక లీడర్షిప్, ఆ లీడర్షిప్ మీద నమ్మకం ఉన్నప్పుడు అరవై మంది ఎమ్మెల్యేలు ఉన్నా ఆ లీడర్షిప్ పటిష్టంగా ముందుకెళ్తుంది.
బీజేపీ బీఆర్ఎస్ కలిసి ప్రయత్నం చేస్తున్నాయా?
ఇప్పుడు అరవై నాలుగు మంది ఉన్నా కూడా ఎందుకు ఇన్సెక్యూరిటీగా వాళ్ళు భావిస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో అనేది, ఎందుకంటే ఒకటి క్రెడిబిలిటీ అని ఎందుకన్నానంటే ఆ రోజు గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి మొదటి సంతకం పెడతా అంటే మొదటి సంతకం పెట్టాడు. కానీ ఈరోజు ఫస్ట్ డిసెంబర్ తొమ్మిది అన్నారు, తర్వాత వన్ మంత్ అన్నారు, తర్వాత వంద రోజులు అన్నారు, ఈరోజు వంద పదిహేను రోజులైనా కూడా ఇచ్చినటువంటి ఏ కార్యక్రమం, ఏ ఒక్క సంక్షేమ కార్యక్రమం కానీ వారు నెరవేర్చలేని పరిస్థితులు ఒకవైపు ఉంటే, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి.